శ్రీమద్ రామాయణం బాలకాండ. దశరథుని పరితాపం, అశ్వమేధ యాగ సంకల్పం. ఎంతటి వైభవమున్నా సంతానం లేదే అనే బెంగ దశరథుడిని తొలుస్తూ ఉండేది. సామ్రాజ్యానికి వారసుడైన కొడుకు లేడే అని ఆయన పరితపించేవాడు. పుత్ర ప్రాప్తికై అశ్వమేధ యాగం చేస్తే బావుంటుంది కదా అనే ఆలోచన ఆయనకు తట్టింది. మంత్రుల్ని పిలిచి సమాలోచన చేశాడు. అవును, మా అభిప్రాయం అదే అన్నారు మంత్రులు కూడా. వెంటనే గురువుల్ని పురోహితుల్ని పిలిపించమని సుమంత్రుణ్ణి ఆదేశించాడు. సుమంత్రుడు రాజాజ్ఞని వినిపించి వశిష్ఠుడు, వామదేవుడు, జాబాలి, కాశ్యపుడు మొదలైన పురోహితుల్ని పిలుచుకుని వచ్చాడు. దశరథుడు వాళ్ళని శాస్త్రీయంగా సత్కరించి, మహాత్ములారా, సంతానం లేదే అనే బెంగ నన్ను కృంగదీస్తోంది. పుత్ర ప్రేమని చూరగొనే భాగ్యం నాకు లేదు. నేను అశ్వమేధ యాగం చేయాలనుకున్నా, అది నిర్విఘ్నంగా నెరవేరే ఉపాయం ఆలోచించండి అని ప్రార్థించాడు. ఆయన సంకల్పం విని అందరూ బాగుబాగు అన్నారు. మహారాజా, ఈ యజ్ఞకర్మ పవిత్రమైంది. యజ్ఞ సంబరాల్ని సిద్ధం చేయండి. సమర్థులైన వీరుల్ని యజ్ఞాశ్వం వెంట పంపండి. సరయూ నదికి ఉత్తర తీరంలో యజ్ఞశాలని ఏర్పాటు చేయండి. బ్రహ్మ రాక్షసులు యజ్ఞానికి ఆటంకం కలిగించడం ఆనవాయితీ. తప్పులెత్తి చూపుతారు. యజ్ఞం చెడితే యజమానికి చేటు కలుగుతుంది. నేను చేయాలని సంకల్పించిన ఈ యాగం నిర్విఘ్నంగా సాగేటట్లు చూడండి అని మంత్రుల్ని కోరాడు. ఆ మంత్రులు మీ ఆదేశాన్ని తప్పక పాటిస్తామని హామీ ఇచ్చారు. తర్వాత ఆయన అనుమతితో తమ ఇళ్లకు వెళ్లారు. వాళ్ళు వెళ్ళిపోయాక రాజు తన మందిరానికి వచ్చాడు. యజ్ఞం చేయాలనే తన సంకల్పాన్ని కౌసల్యాది భార్యామణులను చెప్పి వాళ్ళని దీక్షకు పాల్గొనమని కోరాడు. ఆ రాణులు ఎంతో సంతోషించారు. స్వస్తి.